Hi guys, welcome back to my channel Family Wonders. మీరు ఎలా ఉన్నారండి? నేను మేమైతే చాలా బాగున్నాం. సో ఇంట్లోనే ఉన్నారు కదండి, పిల్లలు హాలిడేస్ కాబట్టి కొత్తగా ఏమైనా ట్రై చేయమన్నారు. వాళ్ళకి ఇడ్లీ, దోశ, పూరి, చపాతీ, మ్యాగీ ఇవేమీ నచ్చట్లేదట, తిని తిని బోర్ కొడుతుంది అన్నారు. సో వాళ్ళ కోసమని కొంచెం హెల్తీగా కూడా ఉంటుందని జొన్న నూకతో ఉప్మా ట్రై చేశానండి. సో దాని ప్రాసెస్ ఏంటంటే, ఫస్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకుని మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, అల్లం ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకుని బాగా ఫ్రై అయిన తర్వాత అందులోనే టమాటా ముక్కలు, సాల్ట్ కూడా యాడ్ చేసుకుని మూత పెట్టి మగ్గనివ్వాలండి. సో మగ్గిన తర్వాత వాటర్ యాడ్ చేసుకోవాలి. సో వన్ గ్లాస్ ఆఫ్ జొన్న నూకకి ఫోర్ గ్లాస్ ఆఫ్ వాటర్ యాడ్ చేయాలండి. సో వాటర్ బబుల్ బాయిలింగ్ వచ్చిన తర్వాత నూక యాడ్ చేసుకొని బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. సో మా పిల్లలకైతే బాగా నచ్చింది. సో ఇది హెల్తీ రెసిపీ, హెల్త్ హెల్త్కి కూడా చాలా మంచిదండి. వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళకి, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి కూడా. సో మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నా కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో నా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే please like, share and subscribe.